హలో గైస్, మీరు చూస్తున్నారు NEHAS'S PET GROOMING PARLOUR. ముందుగా మన పార్లర్ అడ్రస్ వచ్చేసి తణుకులో వేల్పూర్ వెళ్ళే రోడ్లో పెట్రోల్ బంక్ ఆపోజిట్ సైడ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మన పార్లర్లో చాలా హైజీనిక్గా grooming సర్వీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే మన పార్లర్లో ప్రొఫెషనల్ లెవెల్లో హెయిర్ కటింగ్ సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా హైజీనిక్గా అండ్ అలాగే మీ పెట్కి ఏ ఇబ్బంది కలగకుండా చాలా ఫ్రెండ్లీగా grooming సర్వీస్ అయితే అందించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు మన దగ్గర ఏమేమి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయో మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది. మన తణుకులో ఈ NEHAS'S PET GROOMING PARLOUR అనేది the best అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రొఫెషనల్ లెవెల్లో grooming సర్వీసెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే రీజనబుల్ ప్రైస్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే చాలా హైజీనిక్గా మన పప్పీకి ఏ ప్రాబ్లం లేకుండా చాలా నీట్గా అండ్ అలాగే చాలా ఫ్రెండ్లీగా మన పప్పీస్ని అయితే ట్రీట్ చేస్తారు. మన పార్లర్ అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తున్నాను. మన తణుకులో వేల్పూర్ వెళ్ళే రోడ్లో పెట్రోల్ బంక్ ఆపోజిట్ సైడ్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. మీరు కూడా మీ పెట్కి grooming సర్వీస్ చేయించాలనుకుంటే మన పార్లర్లో మీకు పైన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.